హాయ్ అండి, welcome back my channel. మనకి ఎండాకాలం వచ్చేసింది కదా, వేసవికాలంలో వేసవికాలం వచ్చిందంటే వడియాలు పెట్టుకోవడం, పచ్చళ్ళు పెట్టుకోవడం, ఇంకా ఇదే పని కదా. ఈరోజైతే కొత్తగా మనం aloo chips మామూలుగా డైరెక్ట్గా చేసుకోకుండా మనం ఎండబెట్టుకుని ఉంచుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు వేపుకోవచ్చు. అలా ట్రై చేశానండి, చాలా బాగుంది. మీ మీరు కూడా చేసుకుంటారని వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. నేను ఒక కిలో ఆలు అయితే తీసుకున్నాను. ఇలా పీల్ తీసేసుకుని వాటిని చిప్స్ లాగా చేసేసుకోవాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఇంకా ముందుకు వెళ్తుంది. ప్లీజ్ అండి, షేర్ అయితే చేసేయండి. మరి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే, కానీ ఇలా చేసేటప్పుడు కొంచెం నెమ్మదిగా చేయండి, లేదంటే వేళ్ళు కట్ అయిపోతాయి. అలా అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి. చూడండి ఎంత పలచగా వచ్చినాయి కదా, ఇలా రావాలి. వీటిని ఒకసారి వాటర్లో వేసి కడిగేసుకుని ఇప్పుడు మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నానండి నేను. అందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకుని ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత ఇవి వేసేసుకుని ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే వాటిలో ఉన్న స్టార్చ్ అది పోతుంది. కొంచెం మనకు ఉడికిందా లేదా చూసుకోవాలంటే కొంచెం ఒకటి పట్టుకుని కొద్దిగా పట్టుకుని చూస్తే మనకు తెలుస్తుంది అనమాట. మనం ఇలా ఆలు తక్కువ ఉన్నప్పుడు ఒకటి రెండు కిలోలు మూడు కిలోలు అలా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే పిల్లలకి చక్కగా వేపేసి కొంచెం కారం చాట్ మసాలా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా జాలీ బుట్ట అయితే తీసుకున్నాను నేను. ఇందులో ఇవి ఇందులో పోసేసుకుంటే వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుందనమాట. చాలా వేడిగా ఉన్నాయి ఇవి. ఇందులో వేసేసి కొంచెం చల్లటి నీళ్ళు అయితే ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ ఉడకకుండా సరిపోతుంది. లేదా అలాగే వదిలేస్తే ఇంకా మెత్తబడిపోతాయండి. ఎప్పుడైనా సరే మనం ఇలా ఉడికించుకున్నప్పుడు చల్లటి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక్క టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఉడికినా విరిగిపోతాయి మెత్తగా అయ్యి. చూడండి, ఇప్పుడు చల్లటి నీళ్ళు అయితే ఇందులో పోసేసుకుందాం.
వేడి నీళ్ళు సింక్లో పోసేసాను నేను. అప్పుడప్పుడు ఇలా పోసుకుంటే వేడి నీళ్ళు సింక్ కూడా బాగుంటుందన్నమాట. చల్లటి నీళ్ళు ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని వాటర్ అంతా కూడా కిందకి మొత్తం కూడా వాడిపోయిన తర్వాత అప్పుడు మనం ఇవైతే ఎండలో ఎండబెట్టేసుకోవచ్చు. మీకు ఎండ లేకపోతే ప్లేసు నీడలో అయినా సరే ఎండబెట్టేసుకోవచ్చు. కొంచెం ఫ్యాన్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎండాకాలమే కదా, ఎండిపోతాయి. నేనైతే మాకు బయట ఎండలో పెట్టచ్చు కాబట్టి ఇలా ఎండలో అయితే పెట్టేశానండి. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలకు కూడా ఎప్పుడైనా ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు చక్కగా నాలుగు వేపేసి ఇలా కొంచెం కారం చాట్ మసాలా వేసి ఇచ్చేసారంటే చాలా బాగుంటుంది. ఒక్క రోజులోనే ఎండిపోయినాయండి, ఎండ అంత బాగా వచ్చేస్తుంది అప్పుడే. ఇప్పుడు ఇంకా చలి ఉండేది, అలాంటిది ఇప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఎండాకాలం చాలా ఎండలు ఉండేటట్టే ఉన్నాయి కదా. చూడండి, ఆయిల్ కాగిన తర్వాత ఈ aloo chips అయితే ఇలా వేపేస్తున్నాను నేను. కొంచెం వేపేసుకుని, కానీ వైట్ కాకుండా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయండి. మరి ఇలాగే వస్తాయి అనుకుంటా ఈ చిప్స్, నాకు తెలీదు. మామూలుగా డైరెక్ట్గా మనం అప్పటికప్పుడు చేసుకునే చిప్స్ అయితే వేరేగా ఉంటాయి కదా. ఇవి ఇలా ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి. ఇలా కూడా చేసి పెట్టుకోండి. మనం ఆలు తక్కువగా కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు తెచ్చేసుకుని ఇలా చేసుకోవచ్చు. ఎండ లేకపోయినా కూడా మనం ఫ్యాన్ కింద కూడా పెట్టుకుని చేసుకోవచ్చు కాబట్టి అంత ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎండలు ఉన్నప్పుడైతే తొందరగా అయిపోతుంది. చూడండి, కొన్ని అయితే వేపేసాను నేను. ఇలాగే కొంచెం కారం వేసేసి చాట్ మల్ చాట్ మసాలా కూడా వేసేసుకున్నామంటే అంతేనండి, స్నాక్ ఐటెం రెడీ అయిపోయినట్టు. ఇలా సాంబారులో కానీ ఇలా దేంట్లోకైనా కూడా విడిగా తినడానికి కూడా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకైతే ఒక కామెంట్ పెట్టేయండి. మరి ఒక లైక్ ఇచ్చేసి ఇచ్చేసేయండి. Thank you.